హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ చలికాలం అంటే వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది వాతావరణం. అలాంటి టైంలో ఇలాంటి మంచి రసం చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే టమాటా రసం. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ పండిన టమాటాలు మూడు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కట్ చేసి చేత్తో అయినా నలుపుకోవచ్చు. చేత్తో నలపడం కష్టంగా ఉంది అని అనుకుంటే మిక్సీకి పట్టుకోవాలి. మ్యాక్సిమం చేత్తో నలుపుతారు, నేనైతే చేత్తో నలపలేక మిక్సీకి వేసాను అనమాట. పైన ఉన్న ఉంటాయి కదా టమాటాకి పైనవి తొడుములు కట్ చేశాను. కట్ చేసి ఈ టమాటాలని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. మీరు నార్మల్గా చేత్తో అయినా నలుపుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేయలేదండి, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. నేను ఇందులోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను, రసం పౌడర్ లాగా. దీనికి మిరియాలు కొంచెం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేసేసి మెత్తని పొడిలా చేసుకుందాము. పొడిలా అవ్వదు, కరివేపాకు వేస్తాం కాబట్టి. రసంలోకి ఇవి వేస్తే చాలా బాగుంటుందండి స్మెల్. నేను ఇంతకుముందు ఒకసారి చేశాను, మీకు కూడా చూపిద్దాము, టేస్ట్ బాగుందని ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ మిరియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మిక్సీ పట్టాక లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. పొడిలా కాదు, కొంచెం ఈ విధంగా వస్తుంది. మనము కరివేపాకు వేసాం కదా, అందుకని ముద్దగా వచ్చింది. ఇది చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గిన్నె తీసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇందులోకే మనము ఎంత క్వాంటిటీ కావాలి అని మనకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేసి మనం చేత్తో ఈ విధంగా ఒకసారి మళ్ళీ బాగా కల్ నలుపుకున్నామంటే అందులో ఉన్న గుజ్జంతా వాటర్లో దిగుతుందన్నమాట. నేను ఆల్రెడీ మిక్సీకి వేసాను, అయినా ఒకసారి ఈ విధంగా చేత్తో బాగా గట్టిగా పిండి పైన ఎక్స్ట్రా అంటే టమాటా పైన ఉన్న తోలు అది ఉంటుంది కదా, అది మొత్తం పిప్పంతా తీసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసేసుకుంటే మనకి రసం అనేది బాగుండిద్ది. ఇందులోకి మీరు వాటర్ అనేది మీ ఇష్టం అండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఎప్పుడు చేసే రసంలా కాకుండా ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. చాలా ఈజీగా ఉంది కదా, ఎవరైనా చేసేయచ్చు.
ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా నానపెట్టుకున్నానండి చింతపండు, చూపిస్తున్నాను కదా, కొంచెం తీసుకున్నాను, మరి ఎక్కువ పట్టదు, కొంచెమే. ఆ వాటర్ని పిండేసి మనం టమాటా రసంలో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అన్నీ చూసుకొని వాటర్ ఏమన్నా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకొని చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉప్పు ఏమన్నా సరిపోలేదేమో అనుకుంటే ఉప్పు కూడా చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోండి. సరిపోకపోతే సరిపోతే వదిలేసేయండి, పులుపు అదంతా చూసుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఈ రసాన్ని అంతా బాగా మరిగించాలి. ఇది బాగా మరిగేలోపు మనము తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, ఒకవైపు ఒకవైపు ఇది మరుగుతూ ఉంటుంది. మనకి రసం అనేది పచ్చిమిరపకాయ మెత్తపడేంత వరకు మరిగించుకోవాలి. అలా మరి అది మెత్తబడితేనే రసం అనేది పర్ఫెక్ట్ రెడీ అయిందని అర్థం. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసి ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక రెండు తుంచి వేసుకోండి. ఇప్పుడు తాలింపు కొంచెం వేగాలి. ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి వెల్లుల్లిపాయలు వేగాక అందులో కరివేపాకు వేసి ఇంకా తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. ఆ తాలింపుని అయితే మరుగుతున్న రసంలో వేసేసానండి. వేసేసి మరొక ఐదు నుంచి ఒక పది నిమిషాల లోపు కనుక బాగా మరిగించామంటే పచ్చిమిరపకాయ అనేది బాగా ఉడికి మెత్తపడుతుంది. అప్పుడు రసం అనేది పచ్చివాసన అంతా పోయి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు అయితే బాగా మెత్తగా ఉడికాయండి. అంతే, చాలా ఈజీగా ఉంది కదా. వేడి వేడి అన్నం పెట్టుకొని రసం వేసుకొని పక్కన ఆలుగడ్డ ఫ్రై కానీ లేదంటే దొండకాయ ఫ్రై కానీ ఇంకేదైనా మీకు ఇష్టం వచ్చింది కనుక చేసుకొని తింటుంటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఆ రోజు బంగాళదుంప ఫ్రై చేశాను. ఇంకా బంగాళదుంప ఫ్రై రసం వేసుకొని తిన్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.